తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత మనం 12వ అధ్యాయంలో ఉన్నాము. 12వ అధ్యాయంలో 16వ శ్లోకం. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. అనపేక్ష శుచి దక్ష, మనం దీని గురించి విచారం చేసుకున్నాం. తరువాత ఉదాసీన, ఉదాసీనుడు. ఉదాసీనుడు అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే ఆచార్యుల వారు, ఉదాసీనో న కస్యచిత్ మిత్రాదేహే పక్షం భజతే యః సహ ఉదాసీనో యతి.
మిత్రులు బంధువులు మొదలగు వారిలో ఎవరి పక్షములోనైనను చేపట్టని వాడు ఉదాసీనుడు. ఉదాసీనుడు అంటే ఒకరి పక్షంలో చేరని వాడు, ఎవరి పక్షము చేరడు. ఇప్పుడు జ్ఞాని అయినటువంటి వాడు ఉత్ ఆసీనః, ఉత్ ఉదాసీనః కదా. ఆసీనః అంటే ఆసీనుడగుట, దాంట్లో నిలబడుట. ఉత్ ఆసీనః, ఉత్ ఉతనంటే ఈశ్వరుడు, అంటే ఉత అంటే ఈశ్వరుడు, ఈశ్వరుని యందు చేరినవాడు. ఈశ్వరుని యందు చేరినటువంటి వాడు ఇప్పుడు చూడండి, మన శరీరం ఉన్నది, మన శరీరంలో శరీరం ఉంది, శరీరంతో పాటుగా ఇంద్రియాలు ఉన్నాయి, ప్రాణం ఉన్నది, మనస్సున్నది, బుద్ధి ఉన్నది. ఇప్పుడు ఇవన్నీ పనిచేస్తున్నాయి. దీని వెనకాల చైతన్యం ఉన్నది. ఇప్పుడు మనం చేసేటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యవహారాలన్నింటిలో శరీరానికి సంబంధించిన వాటితోనన్నా చేస్తాం, లేదా మనసుకు సంబంధించిన వాటితోనైనా చేస్తాం, లేదా బుద్ధికి సంబంధించిన వాటితోనైనా చేస్తాం. అంటే ఏంటంటే ఇప్పుడు మనము ఆలోచిస్తూ ఉన్నామని అనుకోండి, బుద్ధితో పని చేస్తున్నామన్నమాట. బుద్ధితో ఏదో చేసినటువంటి దాన్ని, ఇంతకుముందు జరిగిన దాన్ని, ఇంకా రేపు పొద్దున్న జరగబోయేటువంటి దాన్ని, ఆ విషయాలకు సంబంధించి దాంట్లో ఒక నిర్ణయానికి రావడం కోసంగాను అక్కడ చింతన చేసి బుద్ధితో ఒక నిర్ణయానికి వస్తాం. తర్వాత ప్రాణంతో శరీరానికి సంబంధించిన కర్మలు చేయడం, బయట సంబంధించినటువంటి కర్మలు చేసేదానికోసం బాగా యాక్టివ్గా ఉండడం, తర్వాత శరీరముతో కర్మలు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి చూడండి. ఇవి జరుగుతూ ఉండేటువంటివి ఏదో ఒకదానికి సంబంధించి మనం ఇక్కడ ఉంటాం శరీరంలో. అంటే నిరంతరం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, ఇక్కడ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
వీటితో నేను సంబంధపడిన వాడనా అనేది ఇక్కడ విషయం. నేను వీటితో సంబంధపడిన వాడనా అంటే నేను వీటితో సంబంధపడిన వాడను కాదు, అంటే నేను చైతన్య స్వరూపం. అంటే ఈ మాట అనాలంటే ఈ మాట అనడం వేరు, అలా ఉండుట వేరు. అలా ఉండాలంటే ఎంత పరిపక్వత కావాలి. సరే, అసలు శరీరం వరకు రావాలంటే శరీరానికంటే బయట ఉన్నటువంటి బంధుమిత్రులు, బంధువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు, మనకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, మనకు సంబంధించని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ విషయాలన్నింటిలో కూడా ఏదో ఒకటి జరుగుతుంటుంది, ఏదో ఒక పక్షంలో మనం నిలబడి మన పనులు మనం చేస్తుంటాం. ఇక్కడేమంటున్నారంటే బయట ఉండేటువంటి విషయములలో, బయట ఉండేటువంటి విషయాలు వాళ్ళు బంధువులా బంధువులు కాదా? నువ్వు ఏదన్నా ఒకటి మాట్లాడినావు అని అనుకోండి, నువ్వు ఒకటి మాట్లాడితే అప్పుడు ఎవరి పక్షంలో మాట్లాడినావు, ఎవరి పక్షంలో మాట్లాడినావు అంటే నువ్వు ఒక పక్షం వైపు ఓటు వేశావు అని అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఆశ్రమం ఉందండి, ఆశ్రమంలో ఇలా జరగాలి, ఇలా జరగకూడదు అని అన్నావు అని అనుకో ఒకవేళ, అప్పుడు నువ్వేమైనావు? ఆశ్రమములో ఇలా జరగాలి, ఇటువంటివి జరగకూడదు అని నువ్వు నిర్ణయం చేసావు. అంటే ఏమైనావు నువ్వు ఇప్పుడు? ఇటువైపు జరిగేటువంటి విషయాలను గురించి నువ్వు సమర్థించినావు, ఏవైతే కొన్ని జరుగుతున్నాయో వాటిని నువ్వు సమర్థించుటలేదు. అంటే నువ్వు ఇప్పుడు ఒక పక్షంలో జరిపినావుగా, ఒక పక్షంలో జరిపినావు అంటే ఇంకొక పక్షం వాళ్ళతో వ్యతిరేకమైనావు. అంటే ఇప్పుడు అప్పుడు చెప్పాలనా వద్దా స్వామీజీ? మరి స్వామిగా ఉన్నారు కదా, ఆశ్రమంలో ఉన్నారు కదా, ఆశ్రమంలో ఉండేటువంటి స్వామీజీ చెప్పాలనా వద్దా? చూడండి, ఆశ్రమంలో ఉండేటువంటి స్వామి ఆయన చేయాల్సిన పని ఏంటి? ఆయన చేయాల్సింది విచారణ చేయడం వరకే ఆయన పని. ఆశ్రమంలో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా చెయ్యాలి, ఇలా చేయకూడదు అని చూసుకోవాల్సింది ఎవరు? స్వామీజీకి సంబంధం లేదు. అది స్వామీజీకి సంబంధం లేదు. అది ఇంకెవరికి సంబంధం? అది కన్సర్న్డ్ ఎవరుంటారో వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది.
అట్లయితే ఆశ్రమంలో స్వామీజీ చెప్పాల్సిన పని లేదా? స్వామీజీ చెప్పాల్సిన పని లేదు. స్వామీజీ చెప్పాడంటే అప్పుడు స్వామీజీ స్థితిలో నుంచి జారిపోయినాడని అర్థం. స్వామీజీ స్థితిలో నుంచి జారినాడు అని అర్థం. సరే, మరి ఇప్పుడు స్వామీజీనే వీళ్ళు వచ్చి అడిగారు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? అప్పుడు స్వామీజీ ఏం చేస్తాడంటే ఆశ్రమ పద్ధతులలో ఇలా ఉండాలండి అని మాత్రం చెప్తాడంతే, ఇలా చెప్తాడంతే. మళ్ళీ అది జరిగిందా జరగలేదా అనేటువంటిది చూడరు. దీనికి ఉదాహరణగా భారతీ తీర్థానంద స్వాముల వారు, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, స్వామీజీ వారు ఒకసారి ఏమి జైత్రయాత్రగా వారు వచ్చినప్పుడు ఒకసారి వాళ్ళని అడిగారు. ఎవరు? ఈ విలేకరులు అడిగారు. ఏమంటే, స్వామీజీ ఇప్పుడు ఈ విధంగా ఈ లౌకికంగా ఉన్నటువంటి సమాజం అంతా కూడా చాలా పతనావస్థకు వస్తున్నది. ఈ పతనావస్థ నుండి వాళ్ళు ఉద్ధరింపబడాలంటే ఎలా చేస్తే ఈ సమాజం అనేటువంటిది ఇప్పుడు మనకు ఉద్ధరింపబడేటువంటి మార్గంలో వస్తుంది? అప్పుడు స్వామీజీ ఏమన్నారంటే, నేను నీలం సంజీవరెడ్డి గారి పీరియడ్లో వాళ్ళు ఇదే ప్రశ్నను అడిగారండి. అప్పుడు నేను విద్యా వ్యవస్థలో మార్పులు రావాలని ఆ విషయముగా నేను అప్పుడే వాళ్లకు సలహా ఇచ్చినాను. నీలం సంజీవరెడ్డి గారి పీరియడ్లో నేను సలహా ఇచ్చినాను అని చెప్పారు. ఇచ్చారు. నేను అప్పుడిచ్చిన సలహాని ఇప్పుడు చెప్తున్నాను. మరి నేను అప్పుడిచ్చిన సలహా వాళ్ళు దానిని ఇంప్లిమెంటేషన్ చేశారో ఇంప్లిమెంటేషన్ చేయలేదో నాకు తెలియదు అని అన్నారు స్వామీజీ. అంటే ఏంటి, స్వామీజీని అడిగారు, స్వామీజీ దానికి సమాధానం చెప్పారు. తర్వాత దీనిని గురించి ఏమి జరిగింది ఏమి జరగలేదు అనేటువంటి విషయాలకు సంబంధించి దానిని స్వామీజీ ఏం పట్టించుకోలేదు. అంటే చెప్తారంతే, ఆ విషయాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ కారు. వాళ్ళు ఒకవేళ ఆ విషయాల్లో ఇన్వాల్వ్ అయినారు అని అనుకోండి, ఆ విషయంలో ఇన్వాల్వ్ అయితే ఏమైనట్లప్పుడు ఆ విషయములతో సంబంధపడినట్లు అవుతుంది. ఏమంటే ఆ విషయాలతో సంబంధపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ విషయములను గురించి చెప్తారంతే. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకైనా మార్గనిర్దేశకులు మాత్రమే. ఆ విషయములలో లోపలికి మునుగుట అనే పని వాళ్ళు చేయరు.
అంటే ఏంటి ఇప్పుడు ఇక్కడ అర్థం? ముందర జరిగేటువంటి విషయములను చూస్తూ ఉంటారే కానీ ఆ విషయములలో లోపలికి మునగరు. లోపలికి మునగరు అంటే ఆ విషయాలను పూసుకోరు. ఆ విషయములతో మునిగి సంబంధపడితే ఆ విషయాలతో సంబంధం పెట్టుకున్న వాళ్ళు అవుతారు. అందువలన వీళ్ళు సాక్షిత్వ భావనలో ఉంటారే కానీ ఈ విషయాలకు సంబంధించి వాటితో, అంటే ఈ విషయాలకు సంబంధించిన వాటితో సంబంధపడి దానితో చుట్టుకొని అది అలా జరగాలని, ఇది ఇలా జరగాలని అటువంటి భావన వారికి ఉండదు. అలా ఎవరికైనా ఉంటే వాళ్ళు ఉదాసీనులు కాదు, వాళ్ళు ఉదాసీనులు కాదు. అందుకనే చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ ఉదాసీనః. ఉదాసీనః అని అంటే అక్కడ జరుగుతున్నటువంటి దానిని తను చూస్తాడంతే, దానిని చూస్తాడంతే కానీ దానితో సంబంధపడడు, దానితో సంబంధపడడు. అది విషయం. ఇప్పుడు బాహ్య విషయాల గురించి మనం చెప్పుకున్నాం, అదే ఆశ్రమ విషయాల గురించి చెప్పుకున్నాం. అదేవిధంగానే మిగిలిన విషయాలు ఆశ్రమ విషయాల్లోనే ఇలా ఉంటే ఇంకా బాహ్య విషయాల్లో ఎలా ఉంటారు? బాహ్య విషయాల్లో కూడా అసలు పట్టించుకునే పరిస్థితి ఉండదు. విద్యానందగిరి స్వాముల వారు ఇప్పుడు శత జయంతి ఉత్సవాలు వస్తున్నాయి వ్యాసాశ్రమంలో. ఇంతకుముందు 75 సంవత్సరాలు అంటే వజ్రోత్సవాలు అనేటువంటివి చేశారు. అప్పుడు వారు సభలో కూర్చుని మాట్లాడుతూ అందరూ సాత్వికమైన ఆహారమును తీసుకోవాలి, సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత అందరూ ఏం చేస్తున్నారంటే మాంసభక్షణం చేస్తున్నారు, మాంసాహారము కోసము డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. నాకు తెలిసినప్పుడు మాంసాహారము కేజీ 2 రూపాయలు 3 రూపాయలు ఉన్నింది. ఇప్పుడు ఉంటే ఒకవేళ ఒక 10 రూపాయలు లేదా ఏమన్నా 12 రూపాయలు అయి ఉంటుందేమో అని అన్నారు. 10 రూపాయలు 12 రూపాయలు అయి ఉంటుందేమో అని అన్నారు. అంటే ఎప్పుడు? ఇప్పుడు 100 సంవత్సరాలు చేస్తున్నారని అనుకోండి, అంటే 25 సంవత్సరాలకు ముందు. 25 సంవత్సరాలకు ముందు 100 రూపాయలు సారీ 10 రూపాయలు 12 రూపాయలు అయి ఉంటుందేమో కేజీ. ఎందుకు దాని కొరకు మీరు అనవసరముగా డబ్బులను ఖర్చు పెట్టి పాపమును కొని తెచ్చుకొనుటయే కాక శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులను చేసినట్లు అవుతుంది. కాబట్టి మాంసభక్షణము చెయ్యకండి. అదే 10-12 రూపాయలతో మీరు ఇంటిలో కావలసినటువంటి వేరే వస్తువులను కొని తెచ్చుకోండి అని చెప్పారు. సభలో కనీసం 10,000 మంది ఉంటారు. 10,000 మంది గొల్లున నవ్వినారు. ఎందుకు నవ్వినారంటారు? స్వామీజీ చెప్పిన మాట కేజీ 10 రూపాయలు 12 రూపాయలు ఉంటుంది అని అన్నారు. అంటే లౌకిక విషయములను గురించి వారు ఎంత పట్టించుకుంటున్నారు, ఆ లౌకిక విషయాల వైపు వారు ఎంత పోతున్నారనే విషయాన్ని వాళ్ళందరూ కూడా చూసి ఆటోమేటిక్గా నవ్వు వచ్చేసింది. అంటే ఏంటి, అప్పుడు వీళ్ళు అన్నారు, ఎందుకు మీరు నవ్వుతున్నారు అని వీరు అడిగితే, ఇప్పుడు 300 రూపాయలు కేజీ అని అన్నారు. 300 రూపాయలు కేజీ అని అంటే పక్కలో ఉండే వాళ్ళు స్వామీజీ దగ్గరికి వచ్చి చెప్పారు, 300 అట్ట కేజీ అని అంటే 300 అని అన్నారు. 300 చూడండి ఎట్లా ఉంటుందో. అంటే ప్రాపంచిక విషయములను గురించి ఎంత మాత్రం వారు ప్రాధాన్యమును ఇచ్చినారు. ప్రాపంచిక విషయాల గురించి వారు ఎంత మాత్రం ప్రాధాన్యాన్ని ఇచ్చారు? అస్సలు పట్టించుకోవట్లేదు, అస్సలు పట్టించుకోవట్లేదు. అట్లాంటి వాళ్ళు ప్రాపంచిక విషయములలో ఇప్పుడు ఎలా ఉన్నట్లయింది? ప్రాపంచిక విషయాల్లో దూరినట్లయిందా? దూరనట్లు కాలేదా? ఇప్పుడు సమాజంలోనికే వెళుతున్నారు, సమాజంలో ఉన్నటువంటి ప్రజలకే ఉపన్యాసాలు చెప్తున్నారు, సమాజంలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకుంటున్నారు. అయితే ఆ విషయాలలో దూరుట లేదు.
ఆ విషయాల్లో దూరుట లేదు. ఇది ఉదాసీనముగా ఉండుట. దీనికంటే ఇంకొక ఉదాహరణ మళ్ళీ చెప్తాను. వివేకానంద స్వాముల వారిని ఐక్యూ పైన టెస్ట్ పెడతారు. అలా ఐక్యూ పైన టెస్ట్ పెట్టినప్పుడు వివేకానంద స్వాముల వారు వారికి 99 పాయింట్ ఏదో వచ్చింది సమ్. అంటే ప్రాపంచిక వివేకం అంటే ప్రపంచంలో జరుగుతూ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి వివేకము ప్రతి విషయములోనూ చాలా క్షుణ్ణముగా తెలిసి ఉంది వారికి. ప్రతి విషయంలోనూ ఎక్కడెక్కడ దేనిపైన ఎలా ఎలా అనేటువంటి విషయాలను అడిగినప్పుడు దానిపైన కరెక్ట్గా వారు చెప్పగలిగారు. అంటే ఎంత అవగాహన కలిగి ఉండాలి, అంత అవగాహన కలిగి ఉండి ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటూ ఎలా ఎలా చేసి ఈ విషయములలో మనము బంధింపబడకుండా ఉండాలి అనేటువంటి విషయాన్ని వివేకానంద స్వామి వారు చెప్పారు. అంటే ఇప్పుడు తెలిసిందా తెలియలేదా? ప్రాపంచిక విషయాలన్నీ తెలుసు, తెలిసినా ఆ విషయాల్లో పడుటలేదు. ఇది నిజమైనటువంటి ఉదాసీనత్వం అవుతుంది. అక్కడ విద్యానందగిరి స్వామి వారన్నా వారికి విషయము తెలియలేదు, విషయము తెలియలేదు కాబట్టి దాని గురించి పట్టించుకోలేదు. కానీ ఇక్కడ అట్లా వివేకానంద స్వామి వారు అలా కాదు. వివేకానంద స్వామి వారు విషయములోనికి దూసుకుని వెళుతారు, ఆ విషయమును గురించి తెలుసుకుంటారు, ఆ విషయము తెలిసిన ఆ విషయములో దూరరు. అది ఉదాసీనత్వం అంటే. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇదందరికీ జ్ఞానులకు సరిపోతుంది స్వామీజీ, మరి మా పరిస్థితి ఏమిటి? మా పరిస్థితి ఏంటి? మేము ఎలా ఉండాలి? మేము ఎలా ఉండాలంటే ఇప్పుడు అదే మనం చేయాల్సింది సాధన, జిజ్ఞాసు చేయాల్సినటువంటి సాధన. జిజ్ఞాసు చేయవలసిన సాధన ఏమిటంటే, ఇప్పుడు మామూలుగా ప్రతి విషయంలోనూ మనం ఏమైపోతుంటామంటే, ఈ విషయాన్ని నేనే చేయాలి, ఆ విషయాన్ని నేను చేయాలి, ఈ విషయం చేయకపోతే ఎట్లా, ఆ విషయం చేయకపోతే ఎట్లా అనేటువంటి ఒక తర్జన భర్జన పడుట అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఆ తర్జన భర్జన అనేటువంటిది అవసరం లేదు, ఆ తర్జన భర్జన అవసరం లేదు. ఎందుకంటే మనం శాస్త్రజ్ఞానం అనేది బాగా తెలుసుకోవాలి. మనకు 4వ అధ్యాయంలో యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. యదృచ్ఛాలాభ సంతుష్టః, యాదృచ్ఛికముగా మనకొచ్చేటువంటి లాభముతో సంతోషపడాలి. అంటే మనము చేయాల్సినటువంటి నిత్యకర్మను మనం చేస్తూ ఆ నిత్యకర్మ వలన జీవనయాత్రకు అవసరమైనటువంటి దానిని స్వీకరిస్తూ, జీవనయాత్రకు ఏదో ఒకటి కావాలిగా, జీవనయాత్రకు లేకుండా పోతే అది జరగదు. కాబట్టి జీవనయాత్ర నడుపుకునే దానికి, ఆ జీవనయాత్ర నడిచే దాని కొరకు మనము చేయవలసిన కర్మను చేస్తూ, ఆ కర్మ ధర్మబద్ధంగా ఉండేటట్లుగా చూసుకుంటూ, ఆ కర్మ నుంచి వచ్చేటువంటి ఏ ధర్మబద్ధమైనటువంటి సంపాదన ఉంటుందో దానితో మన జీవనయాత్రను కొనసాగిస్తూ, మనం ఇప్పుడు ఆత్మానాత్మ వివేక జ్ఞానమును సంపాదించుకుంటూ ఆత్మానాత్మ వివేక జ్ఞానముతో ఈ శరీరమును నడుపుకుంటూ, అంటే మన మనస్సుని ఆత్మానాత్మ వివేక జ్ఞానం మనస్సుకు పట్టించి శరీరముతో ధర్మబద్ధమైనటువంటి ఏ సంపాదనదో దానితో శరీరయాత్ర నడుపుతూ ఆత్మ అనుభూతి కొరకు ప్రయత్నము చేయుట, ఇది చేయాలి. ఇలా చేస్తే యదృచ్ఛా లాభ సంతుష్ట ద్వంద్వాతీత, ద్వంద్వాతీతుడు అంటే మీ సుఖ దుఃఖములు, బంధుమిత్రులు, లాభ నష్టాలు వీటన్నింటికీ అతీతుడుగా ఉండుట. ఏమంటే ఇక్కడ ఏమంటే జిజ్ఞాసుగా ఉన్నటువంటి ఇతను జ్ఞానిగా తను తను తనంతట తనే నేను జిజ్ఞాసుని కరెక్టే, నేను ఇప్పుడు జ్ఞాని కావాలి అంటే ఏం చేయాలంటే తను అలా ఉండడం అంతే, తను అలా ఉండడం అంతే. శాస్త్రం ఏం చెప్తుంది? లాభ నష్టాలను అతీతుడు కమ్ము అని అంటుంది. నేను ఇప్పుడు లాభ నష్టాల గురించి ఏదో జరగాల్సింది జరుగుతుంది, దాని నుంచి ఎంత రావాలో అంత వచ్చింది. నేను ఇప్పుడు నేను దానికి ప్రాధాన్యమా ఇవ్వాల్సింది, నేను శాస్త్రానికే ప్రాధాన్యం ఇవ్వాల్సింది. ఇవి రెండింటిని చూడండి, అక్కడ కంపారిజన్ చేస్తాడు. అంటే లాభ నష్టాలకు లోబడడు, లాభ నష్టాలకు లోబడకుండా తను శాస్త్రమునకు లోబడతాడు. అంటే తన మనస్సులో ఆత్మతత్వం అనేటువంటిది స్పష్టంగా అనుభూతి రాలేదు, ఇంకా అనుభూతి రాలేదు. కానీ శాస్త్రం ఏం చెప్పింది? ద్వంద్వాతీతుడు కా అని చెప్పింది. కాబట్టి నేను ఇప్పుడు ద్వంద్వాలకు అతీతముగా నేను ఉంటాను. ఇక్కడ సుఖ నష్టం, సుఖము దుఃఖము వస్తుంది, లాభం నష్టం వస్తుంది. అయినా సరే ఈ లాభ నష్టాలు వచ్చేటువంటివి ప్రారంధానుసారంగా జరుగుతుంటాయి. ఈశ్వర అనుగ్రహంతో ఏది జరగాలనో జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఈ విషయానికి ప్రాధాన్యాన్ని ఎంతవరకు ఇవ్వాలి? చూస్తూ ఉంటా అంతే. నేను చేయాల్సింది మాత్రం చేస్తూ ఉంటా. నా విద్యుక్త ధర్మాన్ని, నా విద్యుక్త కర్తవ్యాన్ని నేను చేస్తూ ఉంటాను. దాని నుంచి వచ్చేటువంటిది ఏదో ఇంకా ఇప్పుడు ప్రాపంచిక విషయములలో దూరిపోవాలి అనేటువంటి భావన నుంచి బయటపడిపోయినాడండి జిజ్ఞాసు. అందుకని ప్రాపంచికంలో ఉండే వాటి కోసం మదన పడుట అనేది జరగదు. ఆత్మతత్వాన్వేషణకు ప్రాధాన్యము, శరీరముతో జీవనయాత్ర జరుగుట కొరకు ప్రాధాన్యం, అంతే. ఇవి రెండే ఉంటాయి. సమాజంలోకి చొచ్చుకుని పోవుట, సమాజములో ఏదేదో నేను అభివృద్ధి చెందాలా, ఇది ఉండదు. ఇది ఉంటే అతను జిజ్ఞాసు కాదు. జిజ్ఞాసు కాకపోతే మోక్ష మార్గంలో ప్రయాణం చేయలేడు. బాగా చూసుకోవాలి మనం. అందువలన నేను ముందు జిజ్ఞాసును అవుతున్నాను. జిజ్ఞాసు అయిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తాను, నేను ఆత్మానాత్మ విచారణలోకి నేను వెళ్తున్నాను. ఆత్మనాత్మ విచారణలో భగవంతుడు ఏం చెప్పాడు, ఇది చెప్పాడు. ఇప్పుడు ఉదాసీనుడుగా ఉండమంటున్నాడు. ఉదాసీనుడుగా ఉండటంటే జరిగేటివి జరుగుతున్నాయి, జరిగేటివి జరిగి తీరుతాయి. వాటిని మార్చుట అనేటువంటిది సాధ్యమవుతుందా అంటే వాటిని మార్చుట ఎటువంటి పరిస్థితుల్లోనూ సాధ్యము కాదు. వాటిని మార్చుట సాధ్యం కాదు. వాటి కోసం నేను ప్రయత్నం చేయాల్సిన పని లేదు. ఇప్పుడు నేనేం చేయాల్సి ఉంటుంది, అవి ఏవి జరుగుతాయో జరగని నేను శాస్త్ర విచారణలో ఉంటాను, ఆత్మతత్వాన్వేషణలో నేను చేస్తుంటాను, దీనిని జీవనయాత్ర కోసం ఇది చేస్తూ ఉంటాను అని ఉండుట. ఇలా చేస్తే ఏమవుతుంది తెలుసా, ఈ భోక్తృత్వం అనేటువంటిది ఈ మనస్సులో ఉంది చూడండి, ఆ మనస్సులో ఉన్నటువంటి భోక్తృత్వం యొక్క లంపటత్వం తగ్గుతుంది. ఆ భోక్తృత్వం యొక్క లంపటత్వం ఎప్పుడైతే తగ్గుతూ సన్నగిలుతూ సన్నగిలుతూ వస్తుందో
అప్పుడు కర్తృత్వం కూడా తగ్గుతుందంటారు కదండి సార్ మీరు.
ఆటోమేటిక్గా కర్తృత్వం పైన కూడా దాని ప్రభావం తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. అదే అక్కడ ఇంకొక విషయం ఏదో చెప్పాల్సిన పరిస్థితి ఉంది నాకు, అది నేను ఆలోచిస్తున్నా. కాబట్టి ఈ ఉదాసీనుడుగా ఉండుట అనేది ఇక్కడ మనం అలవాటు చేసుకోవాలి. ఇక్కడ ఉదాసీనుడుగా అంటే వీళ్ళు ఏమైపోతున్నారంటే కొంతమంది ఇంటిలో అని అనుకోండి, ఇంటిలో భార్య, భర్త, తల్లి, తండ్రి వీళ్ళు ఉంటారండి. ఇప్పుడు భార్యకు చెప్పాలన్నా తల్లికి చెప్పాలన్నా ఎంత తలకాయ నొప్పి చూడండి. ఇక్కడ భార్య వైపు మాట్లాడితే తల్లికి పెళ్లి చేసుకున్నాడో లేదో భార్య వైపు వెళ్ళిపోయినాడండి అనేది వస్తుంది. సరే తల్లి చెప్పినట్లు మాట్లాడదాము అనుకున్నాను అనుకో, మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావని భార్య అంటది. ఇది ఈ పరిస్థితుల్లో సంసారంలో ఉండేటువంటి వాళ్ళకి ఎంత ఇది ఉంటుందో చెప్పండి. ఇది సైకలాజికల్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అది మానసికంగా ఒక లోటు ఏర్పడిపోతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చేస్తున్నారంటే పెళ్లి చేసుకొని వీళ్ళు వేరుగా వెళ్ళిపోతున్నారు. వేరుగా వెళ్ళిపోయినా ఇబ్బందే, వేరుగా వెళ్ళకుండా కలిసి ఉన్నా ఇబ్బందే, అన్నీ ఇబ్బందులతోనే ఉంటుందండి. ఈడ ఉదాసీనుడిగా ఉండాల. ఉదాసీనుడిగా ఉండడం ఎట్లా కుదురుతుంది? వీళ్ళు ఏం చేస్తారంటే అమ్మ దగ్గరికి పోయినప్పుడు అమ్మకు సరిపోయేట్లుగా మాట్లాడేది, భార్య దగ్గరికి పోయినప్పుడు భార్యకు సరిపోయినట్లుగా మాట్లాడేది. ఎందుకంటే ఇప్పుడు కలిసి ఉండటం అనేటువంటిది చాలా తగ్గిపోయినది. ఇప్పుడు తల్లి అక్కడ ఉంటుంది, తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు, వీళ్ళు భార్య భర్త ఒక జాగాలో ఉంటారు. ఈ తల్లి దగ్గరికి పోతారు, తల్లిదండ్రుల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళకు సరిపోయేటట్లుగా వాళ్ళతో మాట్లాడేది, భార్యకు సరిపోయేట్లుగా భార్యతో మాట్లాడేది. అప్పుడు ఈయన వీడు ఉదాసీనుడిగా ఉన్నాడా? ఉదాసీనుడు ఎక్కడున్నాడు? ఇక్కడ అట్లా మాట్లాడకూడదు, ఇక్కడ అట్లా మాట్లాడకూడదు. మరి ఎలా మాట్లాడాలి? అందుకే ధర్మం తెలుసుకో. ఇక్కడ ధర్మం తెలుసుకుని మొట్టమొదట ధర్మాన్ని పాటించు. ధర్మాన్ని పాటించి నీ ధర్మం ఏమిటి, తల్లిగా ఉండే ఆవిడ చేయాల్సిన ధర్మం ఏమిటి, భార్యగా ఉండేటువంటి ఆవిడ చేయాల్సిన ధర్మం ఏమిటి, భర్తగా ఉండేవాడు చేయాల్సిన ధర్మం ఏమిటి.